వ్యాప్తంగా ఘనంగా ముందస్తు సంక్రాంతి వేడుకలు. భావితరాలకు మన ఆచారాలు తెలియజేయడమే లక్ష్యమన్న నిర్వాహకులు. విజయనగరంలో parvatipuram మండలం కృష్ణపల్లి అంగన్వాడీ కేంద్రంలో ICDS ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన ముందస్తు సంక్రాంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ సి యశ్వంత్ కుమార్ రెడ్డితో కలిసి కలెక్టర్ భోగి మంటలు వేసి వేడుకలను అత్యంత ఉత్సాహంగా ప్రారంభించారు. చిన్నారుల కేరింతల మధ్య సాగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ స్వయంగా పిల్లలకు భోగిపళ్ళు పోసి వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వదించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో పండుగ వాతావరణం నెలకొందని, మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు వివరించేందుకు ఇలాంటి వేడుకలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. రంగురంగుల ముగ్గులు, హరిదాసు కీర్తనలతో అంగన్వాడీ కేంద్రం పండుగ శోభను సంతరించుకుందని కొనియాడారు. చిన్నారులు ఉన్నత చదువులు చదివి గొప్ప స్థాయికి ఎదగాలని ఆకాంక్షించిన కలెక్టర్ అక్కడికి విచ్చేసిన తల్లులకు, సిబ్బందికి మరియు గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ICDS PD doctor T Kanakadurga, anganwadi కార్యకర్తలు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
parvatipuram Manyam జిల్లాలో అన్ని అంగన్వాడీ సెంటర్లలో ముందస్తుగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు కృష్ణంపల్లి గ్రామానికి సంబంధించి అంగన్వాడీ సెంటర్లో జరుగుతున్నటువంటి సంక్రాంతి ముందస్తు ఉత్సవాలకి హాజరు కావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు వాళ్ళ మీద చల్లి వాళ్ళకి ఆశీస్సులు అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లులకు, అంగన్వాడీ సిబ్బంది అందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పిల్లలు భోగి మంటలేసి సంక్రాంతి సంబరాల్ని జరుపుకోవడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా మంచి ఆయురారోగ్యాలతోటి గొప్ప వాళ్ళు కావాలని చెప్పి ఆశిస్తూ వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తూ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.